కొత్తగా అనేది వేసారన్నమాట. ల్యాండ్స్ ఎవరెవరు ఇవ్వలేదు ఏంటి అనేది ఇది సర్వీస్ రోడ్డు అయితే అయిద్ది అనమాట. ఒకసారి అది చూద్దాం పనులు ఎలా. ఇదిగోండి ఇప్పుడే చూస్తున్నారు కదండి ఈ పనులకు సంబంధించి. ఫ్రెండ్స్ welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నామండి. ఎక్కడున్నామంటే ఇది చూస్తున్నారు కదండి, వెనకమాల కనిపిస్తుంది కదా seedaccess road అనమాట. దాని కంటిన్యూటీ అయితే ఇక్కడ వెంకటపాలెం దగ్గర నుంచి ఉండవల్లి దాకా అయితే మొదలు పెట్టారండి ఈ పనులు అనేవి. ఇవి కూడా ల్యాండ్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి చూద్దాం, ఎలాగా ఎంతవరకు చేశారు ఇప్పుడు దాకా ఏంటి అనేది కూడా చూద్దాం అనమాట. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పదండి వీడియో అయితే చూసేద్దాం, చివరి వరకు అయితే చూడండి. మనకి ముందు వైపు చూసుకుంటే ఇది వచ్చేసి పేస్ టూ అనమాట. ఇది మనకి వెంకటపాలెం దగ్గర నుంచి ఉండవల్లి దాకా అయితే ఈ seedaccess road అనంగా ఈ త్రీ రోడ్డు అయితే కంటిన్యూ జరిగిద్దండి. దానిలో భాగంగా చూసుకుంటే ఇదిగోండి NCC వాళ్ళు అయితే ఈ పనులు అనేవి చేపట్టారు. ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. ఈ టైంలో అయితే వీళ్ళు ఈ పనులు అనేవి అగ్రిమెంట్ చేసుకున్నారనమాట. దాని తర్వాత రెండు సంవత్సరాల్లో అయితే పూర్తి చేయాలని అయితే ఉందన్నమాట. అలాగే ఈ ప్రాజెక్టు లెంత్ చూసుకుంటే నాలుగు కిలోమీటర్లే అండి, చూస్తున్నారు కదా అక్కడ. దానిలో భాగంగా నూట ఎనభై ఎనిమిది పాయింట్ నలభై ఆరు కోట్లతో అయితే ఈ ప్రాజెక్ట్ అనేది దక్కించుకున్నారు. ఇది ఏంటంటే అండి, ఇక్కడ నుంచి కొంచెం ఈ స్థలాలు ఇవైతే రైతుల దగ్గర నుంచి భూములు అయితే కొంతవరకు తీసుకున్నారండి, ఇంకా కొంత తీసుకోవాల్సి ఉందన్నమాట. మీరు చూడొచ్చు ముందు వైపు తీసుకున్నంత వరకు ఏంటంటే ల్యాండ్ అనేది ఈ రోడ్డుగా అనువుగా అయితే చదును అనేది చేసుకున్నారండి. మొత్తం చూడొచ్చు మీరు ల్యాండ్. అలాగే రోడ్డు మార్కింగ్లు కూడా చేశారన్నమాట, అలాగా వైట్ లైన్స్ వేసి. ఇదిగోండి ఇక్కడ కూడా వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ముందు వైపు చూడొచ్చండి. అక్కడ నుంచి అయితే మనకి ల్యాండ్లు అనేవి ఇవ్వలేదన్నమాట ఇంకా ముందు వైపు నుంచి. అలాగే ఇది చూసుకుంటే ఈ లెంత్లో చూసుకుంటే మనకి పక్కన సర్వీస్ రోడ్డు అనేది వచ్చిందండి. నేను ఆల్రెడీ మొన్న చూపించాను అనమాట మీకు, అక్కడ రోడ్డు వేసారండి ఇలాగా అని చెప్పి. అది కరకట్ట రోడ్డు కాదండి, మనం seedaccess రోడ్లో భాగంగా చూసుకుంటే అది సర్వీస్ రోడ్డు లెక్కలో అయితే వచ్చింది అనమాట. అదైతే ఇప్పుడు వాడకం బాగుందండి. దానికి ఏంటంటే మనకి కరకట్ట మీద నుంచి కాకుండా దాని వైపు అయితే రాకపోకలు అనేవి బాగానే సాగుతున్నాయి అన్నమాట. ముందు దాన్ని అయితే కొంచెం రోడ్డు అనేది వేస్తున్నారనమాట. ఒకసారి అది చూద్దాం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఏదన్నా సపోర్ట్ చేయాలనుకుంటే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందు వైపు చూసుకుంటే ఈ కంకర అనేది పోస్తున్నారండి, చూడొచ్చు మీరు.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే నేనైతే ఇప్పుడు ఉండవల్లి వైపు అయితే వచ్చానండి. ఎందుకంటే మీకు అటువైపు నుంచి చూ చూపిస్తే అంతగా అర్థం కాకపోవచ్చు, అందుకని ఇటువైపు నుంచి చూపిస్తాను ఎక్కడెక్కడ ల్యాండ్లు క్లియర్ అవ్వలేదు ఏంటి అనేది కూడా. చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి ఈ గిల్లాలు అనేవి వచ్చినాయి అన్నమాట, పోస్తున్నారు. మనం ముందు వైపు చూసుకుంటే చూస్తున్నారు కదండి, ఇదంతా గిల్లాలు సిమెంట్ క్రషర్ అన్నమాట. మొత్తం తీసుకొచ్చి పోస్తున్నారండి రోడ్డు కోసం అయితే. ఒక రెండు మూడు లేయర్స్గా అయితే పోస్తారు, మనకు తెలిసిందే కదండి. దీని తర్వాత అనేది తారు పోస్తారు, ఎందుకంటే రోడ్డు గట్టితనం ఉండడం కోసం అయితే. ఇదిగోండి వర్కర్లు కూడా పనులు అనేవి చేస్తున్నారండి ఈ రోడ్డు దగ్గర, చూడొచ్చు మీరు. అలాగే ఇటు చూసుకుంటే ఇది మొత్తం మనం ఉండవల్లి వైపు నుంచి చూపిస్తున్నా అండి. ఎందుకంటే మీకు ఇంతకుముందు అటు నుంచి చూపించా, మీకు అర్థం అవ్వాలని అయితే నేను ఇటు నుంచి చూపిస్తున్నాను అనమాట. అలాగే ఇటువైపు చూసుకుంటే ఇది మొత్తం చూసుకుంటే అండి, ఇదంతా seedaccess రోడ్డు కోసం అయితే ల్యాండ్ అనేది ఇంకా ఇటువైపు తీసుకొని దాని తర్వాత పనులు అనేవి మొదలు పెడతారండి. ఆల్రెడీ మనం చూసుకుంటే మధ్యలో ఉండిద్దండి, మీకు ఇటు నుంచి చూపిస్తా కొంచెం ముందుకెళ్ళిన తర్వాత. ఇది మొత్తం ఏంటంటే మనకి మొత్తం నాలుగు కిలోమీటర్లు అండి, చూసుకోవచ్చు ఈ రోడ్డు అంతా. ఇది ఏంటంటే అండి, ఇదిగోండి ఇక్కడైతే సీడాక్సిస్ రోడ్డు కోసం అయితే ఇంకా ల్యాండ్స్ రావాల్సి ఉందండి. మార్కింగ్లు కూడా చేస్తున్నాయి, మీరు చూడొచ్చు. అక్కడ అక్కడ అయితే ల్యాండ్స్ అనేవి వచ్చినాయి అనమాట. అంటే మధ్య మధ్యలో ఏంటంటే ఇంకా ఈ ములక్కాయ పంటలు ఇవి వేసి ఉన్నాయండి. అవి అయితే ఇంకా పంట చేతికొచ్చే టైం కాబట్టి కొంచెం అయితే ఆపారన్నమాట. ఎందుకంటే వాళ్ళు వెయిటింగ్ చేస్తూ ఉంటారు కదండి పంట చేతికి వచ్చిందని. అదైతే ఏమాత్రం ఇది చేయకుండా ఇదిగోండి ఇలాగా పంట చేతికి వస్తుంది చూసారు కదండి. చెట్లు కూడా బాగా ఎదిగినాయి. ఈ పంట చేతికి రావాలని అయితే ఇంకా ఆపారన్నమాట. ఇవి కూడా పంట చేతికి వచ్చేస్తే మాత్రం ఇంకా ల్యాండ్ అనేది తీసుకుంటారండి. చూస్తున్నారు కదా, అక్కడ కూడా మనకి బాగా చదును చేసుకొని నీట్గా రోడ్డుకి ఎంత మార్జిన్ కావాలో అంత అయితే చేసుకున్నారన్నమాట, రోడ్ రోలర్ అవన్నీ ఉపయోగించి. అలాగే ఇది చూసుకుంటే మనకి ఇది ఒక సర్వీస్ రోడ్డు కిందకైతే వచ్చిద్దండి, చూడొచ్చు మీరు. మనకి అక్కడ నుంచి మార్జిన్ చేసుకుంటే ఇది సర్వీస్ రోడ్డు అయితే అయిద్ది అనమాట.
అది కాక కరకట్టతో బాగా ఇబ్బంది అవుతుంది కదండి, చూస్తున్నారు కదా. ఆ కరకట్ట రోడ్డుతో ఇబ్బంది అవడం వల్ల ఏంటంటే ముందైతే ఒక ఈ రోడ్డుని అయితే బాగా రెడీ అనేది చేస్తున్నారు. ఈ చూడొచ్చు మీరు మొత్తం. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఉపయోగం అయితే చాలా యూస్ఫుల్గా అయితే ఉందండి ఈ రోడ్డు. మనం ఆల్రెడీ వెహికల్స్ చాలా తిరగడాన్ని కూడా గమనించుకోవచ్చు. అందుకని చూడొచ్చు మీరు. అందుకని ముందు దీన్ని అయితే వాడుకలోకి తీసుకొస్తారండి ఈ సర్వీస్ రోడ్డుని అయితే. దాని తర్వాత మనకి ఆ ల్యాండ్స్ కూడా ఇప్పుడు ఇక్కడ చూసుకున్నారు కదండి, ఇదైతే మనకి అరటికాయ చెట్లు అయితే ఉన్నాయండి. ఇవి కూడా కొంచెం పంటలు చేతికి వచ్చే టైం అండి. అదిగోండి అక్కడ ఆల్రెడీ ల్యాండ్ అయితే ఉందన్నమాట తీసుకొని. అది మధ్యలో అట్లాగే వెళ్ళిద్దండి రోడ్డు అనేది మనకి. ఇదిగోండి ఈ రోడ్డుకి కంటిన్యూటీ అయిద్దండి ఇది. నేను ఆల్రెడీ నేను ఇక్కడి నుంచే మొదలు పెట్టానండి. కాకపోతే మీకు అటు నుండి చూపిస్తే అర్థమైద్దని, పనులు కూడా ఎక్కువ చకచకా జరుగుతున్నాయండి అటువైపు. అటు నుండి చూపిస్తే మీకు బాగా అర్థమైద్దని అటువైపు నుంచి నేను మొదలు పెట్టాను అనమాట వీడియో చూపించడం కోసం. ఇది వచ్చి ఇది వచ్చేసి మనకి సీడాక్సిస్ రోడ్ అండి. చూస్తున్నారు కదండి, వెంకటపాలెం దాకా ఇక్కడైతే ఇక్కడ దాకా అయితే మనకి వెంకటపాలెం అనమాట. ఇక్కడ దాకా అయితే బాగా చాలా చక్కగా ఉండిద్దండి రోడ్డు అయితే, పూర్తిగా రెడీ అయిపోయి దొండపాడు దగ్గర నుంచి మొదలైందండి ఈ రోడ్డు. అలాగే ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు మనకి చూపిస్తాం మీకు ఒకసారి వెనకమాల చూపిస్తానండి. ఇక్కడ నుంచి చూసుకుంటే మీకు ల్యాండ్స్ ఎవరెవరు ఇవ్వలేదు ఏంటి అనేది కూడా చివరి వరకు బాగా నీట్గా కనిపించిద్దండి. నేను అటువైపు నుంచి వీడియో కూడా చూపించా కదండి మీకు. ఈ వీడియో అనేది కొంచెం షేక్ అవుతూ ఉండొచ్చండి, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చివరి వరకు అయితే చూడండి. ముందు వైపు చూసుకుంటే సీడాక్సిస్ రోడ్లో అండి, ఇక్కడైతే మనకి ఈ పైపులకి వాటర్ పైప్స్ ఉన్నాయి కదండి, దానికైతే జాయింట్స్ అనేవి చేశారండి. నీట్గా పైప్స్ కూడా అమర్చారన్నమాట, చూడొచ్చు. అలాగే ఇక్కడ ఈ డెక్స్ ఉంటాయి కదండి, దానికోసం అమర్చే పని అయితే చేస్తున్నారండి. చూడొచ్చు మీరు, మొత్తం డ్యామేజ్ అయిన దాన్ని తీసేసి కొత్తగా అనేది వేసారన్నమాట. అది వాకింగ్ లైన్ అండి, సైక్లింగ్ లైన్ అన్నమాట. దానికి కూడా ఇరు పక్కల చెట్లతో చాలా అందంగా ఉంది, చూడొచ్చు మీరు. ముందు వైపు చూస్తున్నారు కదండి, ఈ పైపుల పనులు కూడా చేస్తున్నారు అన్నమాట. అలాగే మనకి చూసుకుంటే ఇదిగోండి పైపులు నీట్గా జాయింట్లు వేశారు. ఇక్కడ నుంచి పైపులన్నీ అమర్చారన్నమాట.
మొత్తం ఇక్కడ వరకు అయితే అమర్చేశారండి పైప్స్ అనేవి. ఇది ఫ్రెండ్స్ మన సీడాక్సిస్ రోడ్డు యొక్క వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching friends.